Elon Musk company SpaceX ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రయోగించిన ప్రపంచంలోనే అతి పెద్ద భారీ రాకెట్ మరోసారి విఫలమైంది. దాన్ని కక్షలోకి తీసుకువెళ్లిన బూస్టర్ క్షేమంగా తిరిగి వచ్చి ల్యాండింగ్ చేసింది. కానీ మెయిన్ రాకెట్ మాత్రం అంతరిక్షంలోంచి భూమికి దూసుకు వస్తూ పేలిపోయింది. వేలాది ముక్కలుగా విడిపోయి సౌత్ ఫ్లోరిడా, బహమాస్ దీవుల వద్ద చెల్లాచెదురుగా పడ్డాయి. అయితే ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలోని విమానాల ట్రాఫిక్ నిలిపివేశారు. కానీ రాకెట్ శకలాలు జనావాసాలపై పడితే మాత్రం తీవ్ర నష్టం జరిగి ఉండేది. అయితే పట్టువదలని విక్రమార్కుడిలా ఎలన్ మస్క్ మాత్రం రాకెట్ తర్వాత రాకెట్ను ప్రయోగిస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు ప్రతి వైఫల్యంతో చాలా విషయాలు నేర్చుకుంటున్నామని ట్వీట్స్ చేస్తూ వస్తున్నారు. కానీ ఈసారి జరిగిన రాకెట్ వైఫల్యంతో విమర్శలు ఎదురయ్యాయి. ఒకటి తర్వాత ఒకటిగా రాకెట్లను అంతరిక్షంలో పేల్చుకుంటూ మేము ఇలాగే నేర్చుకుంటామంటే ఎలా అన్న విమర్శలు వస్తున్నాయి. బిలియనియర్ పాల్ గ్రాహం starship వైఫల్యాలపై నిప్పులు గక్కారు. మొన్న ఉదయం భారత కాలమానం ప్రకారం 5 గంటలకు టెక్సాస్లోని బొకాచికా రాకెట్ సెంటర్ నుంచి నిప్పులు కక్కుకుంటూ నింగిలోకి తీసుకుపోయింది. అయితే starship 8 మొదట ప్రయోగం తర్వాత అన్ని బాగానే జరుగుతున్నట్టు అనిపించాయి. ప్రయోగించిన కొద్ది నిమిషాల్లోనే బూస్టర్ రాకెట్ తిరిగి ఎక్కడి నుంచి దూసుకుపోయిందో అక్కడికే చేరుకొని అక్కడి మెకాజిల్లా ప్లాట్ఫామ్ ఇనుప రెక్కల్లో ఒదిగిపోయింది. అయితే కక్షలోకి చేరుకున్న మెయిన్ రాకెట్ సిగ్నల్స్ కోల్పోవడం వల్ల లోపాలు తలెత్తాయి. ఫలితంగా అంతరిక్షం నుంచి భూమికి తిరుగు ప్రయాణంలోనే పేలిపోయింది. జనవరిలో జరిగిన starship 7 ప్రయోగంలో కూడా ఇంధన లీకేజ్ కారణంగా రాకెట్ ఆటోమేటిక్ గా ధ్వంసమైంది. ఈ సంవత్సరం జరిగిన రెండో వైఫల్యంతో స్పేస్ ఎక్స్ కంపెనీలో నీలి నీడలు కమ్ముకున్నాయి. ఈ ఘటనతో America Federal Aviation Administration FAA Florida ప్రాంతంలో విమాన రాకపోకల్ని నిలిపివేసింది. దీంతో ఎలన్ మస్క్ చేస్తున్న ఈ భారీ ప్రయోగాలపై డిబేట్ స్టార్ట్ అయింది. అయితే మస్క్ అభిమానులు మాత్రం ఈ ప్రతి వైఫల్యం రాబోయే విజయానికి మెట్లుగా మారుతాయని సమర్థిస్తున్నారు. కానీ ఈ ప్రయోగాల పేరిట జరుగుతున్న భారీ ఖర్చు, పర్యావరణ నష్టాలను ఎత్తిచూపుతూ ఆయనపై విమర్శల వర్షం కూడా కురిపిస్తున్నారు ఎలన్ మస్క్ ప్రత్యర్థులు. గతంలో ఆయన కేవలం ప్రపంచ కుబేరుడు, సంపన్నుడు మాత్రమే. కానీ ఇప్పుడు అలా కాదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కేబినెట్లో కీలక సభ్యుడు. ఒక విధంగా ఆయన కో ప్రెసిడెంట్ అని కూడా విమర్శిస్తున్నారు. ఇప్పటి వరకు టెక్సాస్లోని బొకాచికా నుంచి జరిగిన starship ప్రయోగాల లెక్క చూస్తే జరిగిన 8 ప్రయోగాల్లో 4 ప్రయోగాలు దారుణంగా ఫెయిల్ అయ్యాయి. భారీ విస్ఫోటనాలు సంభవించాయి. కానీ ప్రయోగం ఫలితం ఎలా ఉన్నా ఎలాన్ మస్క్ చేస్తున్న ట్వీట్స్ ఒకే విధంగా ఉంటున్నాయి. బిలియన్ల కొద్దీ డాలర్లు వేస్ట్ చేయడం, దాన్నే ఇన్నోవేషన్ అని మైనర్ ఇష్యూ కారణంగా తనను తాను సమర్థించుకోవడమే జరుగుతుందని అంటున్నారు మరో కుబేరుడు పాల్ గ్రాహం.
ఈయన డెమోక్రటిక్ మద్దతుదారుడిగా చెబుతున్నారు. సహజంగానే అధికార రిపబ్లికన్ పార్టీలో పనిచేస్తున్న కారణంగా అంతా ఎలన్ మస్క్ నే లక్ష్యంగా చేసుకుంటున్నారు. బ్యాక్ టు బ్యాక్ రెండు వైఫల్యాలు చవిచూసిన ఈ రాకెట్ నిజంగానే చాలా పెద్ద రాకెట్. 403 అడుగుల పొడవుండే ఈ భారీ రాకెట్ అంతరిక్షానికి దూసుకుపోవడమే అందరినీ కళ్ళు విపార్చుకొని చూసేలా చేసింది. ఈ రాకెట్ ప్రయోగాలు విజయవంతమైతే దశాబ్ద కాలంలోగా చంద్రుడు, అంగారక గ్రహాలపైకి మానవాళిని తరలించడమే ఎలన్ మస్క్ లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ప్రతిసారి ఏదో ఒక సాంకేతిక సమస్య తలెత్తుతోంది. ఈ వైఫల్యాలు ఎలన్ మస్క్ ను కానీ స్పేస్ ఎక్స్ టీమ్ ను మాత్రం ఏ మాత్రం వెనక్కు తగ్గించడం లేదు. ఒకటి తర్వాత ఒకటిగా ప్రయోగాలు చేస్తూనే ముందుకెళ్తున్నారు. ప్రతి వైఫల్యాన్ని ఒక బలంగా భావిస్తున్నారు. ఇప్పటికే చాలా విలువైన ఇంజన్లు గాల్లో కలిసిపోయాయి. మళ్ళీ కొత్తవి తయారు చేస్తూనే ఉన్నారు. తళతళ మెరిసిపోయే స్టీల్ రాకెట్ల నిర్మాణం జరుగుతూనే ఉంది. ప్రపంచంలో పేరొందిన వ్యాపారవేత్తగా ఎలన్ మస్క్ చాలా మంచి పేరుంది. పైగా ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు కుడి భుజంగా వ్యవహరిస్తున్నారు. ఈయన సృష్టిస్తున్న సంచలనాలు అన్ని ఇన్ని కావు. అసాధ్యం అనుకున్నవి సుసాధ్యం చేయడంలో ఎలన్ మస్క్ సహజ సిద్ధంగానే ఆయన ఒక సిద్ధహస్తుడిగా పేరు తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఆయన తలపెట్టిన భారీ starship ప్రయోగాల విషయాన్ని చూస్తే స్పేస్ ఎక్స్ ఓ కొత్త రికార్డును సొంతం చేసుకుంది. starship rocket బూస్టర్ పైకెగిరిన తర్వాత సేఫ్ గా లాంచ్ ప్యాడ్ చేరుకోవడం అన్నది గతంలో ఎవరు ఊహించనిగా చెప్పుకోవచ్చు. ఈసారి కూడా అది క్షేమంగా ల్యాండింగ్ చేయడం సెన్సేషన్ సృష్టించింది. ఏదేమైనా ఒక రాకెట్ పైకెగిరిన తర్వాత దాని భాగాలు ఏదైనా సముద్రంలోనూ భూమిపైన పడుతూ ఉంటాయి. వాటిని మళ్లీ మళ్లీ వినియోగించడం సాధ్యం కాదు. కానీ ఎలన్ మస్క్ మాత్రం దాన్ని సుసాధ్యం చేసి చూపిస్తున్నారు. అంతరిక్ష ప్రయోగాల్లో పలు దేశాలు ఎంతో కీలకంగా పనిచేస్తున్నాయి. America, Russia, China, India, Japan లాంటి దేశాలు అంతరిక్ష ప్రయోగాల్లో అగ్రదేశాలుగా చలామణి అవుతున్నాయి. దశాబ్దాలుగా ఇవి ఎన్నో సంచలనాలు నమోదు చేస్తున్నాయి. అయితే ఈ సంస్థలు చేపట్టిన రాకెట్లు కొన్ని సందర్భాల్లో మాత్రమే పునర్వినియోగానికి అనుకూలంగా ఉంటున్నాయి. మిగిలిన సమయాల్లో అవి భూమి మీదో లేదంటే సముద్రంలోనే పడిపోతున్నాయి. ఆ భాగాలను తీసుకొచ్చి శాస్త్రవేత్తలు వివిధ ప్రయోగాలు చేస్తున్నారు. అయితే ఈ రాకెట్ల తయారీకి పెద్ద మొత్తంలో ఖర్చు చేయాల్సి వస్తోంది. అందుకే ఇలాంటి రాకెట్లను మళ్లీ మళ్లీ వినియోగించుకునేలా అభివృద్ధి చేయాలని అనేక దేశాలు ట్రై చేస్తున్నాయి. ఈ విషయంలో నాసా కాస్త ముందుంది. ప్రైవేట్ సంస్థలకు ఇలాంటి రాకెట్ల తయారీ బాధ్యతను కట్టబెట్టింది. రాకెట్ ప్రయోగించిన తర్వాత అది మళ్లీ సేఫ్గా భూమి మీద ల్యాండ్ అయితే సక్సెస్ అయినట్లు లెక్క. ఎన్నో ప్రయోగాల తర్వాత స్పేస్ ఎక్స్ కు చెందినటువంటి starship బూస్టర్ రాకెట్లు సక్సెస్ఫుల్ గా ల్యాండ్ అవుతున్నాయి. కానీ మెయిన్ రాకెట్ మాత్రం క్షేమంగా ల్యాండింగ్ చేయడం లేదు. వ్యోమనౌకను లేదంటే ఆ క్యాప్సుల్ ని నిర్దేశిక కక్షలో ప్రవేశపెట్టేందుకు ఈ బూస్టర్ రాకెట్లు చాలా కీలకంగా ఉంటాయి. ఇందులోనే ఇంధనం నింపుతారు. సాధారణంగా రాకెట్ ను ప్రయోగించిన తర్వాత బూస్టర్లు ఎక్కడో పడిపోతూ ఉంటాయి. వాటిని మళ్లీ మళ్లీ వాడుకోవడం కుదరట్లేదు. కానీ ఎలన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ పునర్వినియోగానికి అనుకూలమైనటువంటి బూస్టర్లను రూపొందించడంలో సక్సెస్ సాధించింది. బూస్టర్ కూడా సేఫ్ గా లాంచ్ ప్యాడ్ కు చేరుకుంది. అంతరిక్షానికి పంపిన తర్వాత బూస్టర్ సురక్షితంగా లాంచ్ టవర్ చేరితే సక్సెస్ అయినట్లు లెక్క.
దీంతో స్పేస్ ఎక్స్ కంపెనీ చరిత్ర సృష్టించినట్లయింది. ఎలన్ మస్క్ స్టార్షిప్ల ద్వారా అంతరిక్ష ప్రయోగాల్లో చరిత్ర తిరగరాయాలన్నటువంటి పట్టుదలతో ఉన్నారు. అందుకే స్పేస్ ఎక్స్ ద్వారా విస్తృత ప్రయోగాలు చేస్తున్నారు మస్క్. చంద్రుడు, అంగారకుడు లాంటి గ్రహాలపైకి ఇంధనాన్ని, మనుషులను చేర్చడంతో పాటు అక్కడి నుంచి మళ్లీ సురక్షితంగా భూమికి తీసుకువచ్చేందుకు స్టార్షిప్స్ ను అభివృద్ధి చేస్తోంది స్పేస్ ఎక్స్ కంపెనీ. ఇంకా భవిష్యత్తులో స్పేస్ టూరిజంను కూడా దృష్టిలో ఉంచుకొని దీన్ని తయారు చేస్తున్నారు. ఎలన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ అంతరిక్ష పరిశోధన, ప్రయోగ రంగాల్లో అద్భుతాలు చేస్తోందని చెప్పొచ్చు. ఆ కంపెనీ ఏం చేస్తోంది, తాజా వైఫల్యంతో ఈ కంపెనీ ఏం చేసిందనే విషయాలు ఇప్పుడు చర్చకొస్తున్నాయి ప్రపంచవ్యాప్తంగా. మానవాళిని అంతరిక్షంలోకి పంపించడం, ఇతర గ్రహాలపై నివాసం ఏర్పరచడం, ముఖ్యంగా మార్స్ పై మానవ నివాసం స్థాపించడం లాంటివి ఈ సంస్థకు ప్రధాన లక్ష్యాలు. ఇప్పటి వరకు స్పేస్ ఎక్స్ ఎన్నో విజయాల్ని సాధించింది. స్పేస్ ఎక్స్ తయారు చేసిన ఫాల్కన్ 1 అంతరిక్ష కక్షలోకి వెళ్లిన మొదటి ప్రైవేట్ రాకెట్ గా చరిత్ర సృష్టించింది. ఇక ఫాల్కన్ 9 అత్యంత చౌకైన పునర్వినియోగ రాకెట్ గా ప్రసిద్ధి చెందింది. 2010 నుంచి ఇది వినియోగంలో ఉంది. దీని ద్వారానే ఇప్పుడు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ అంతరిక్ష కేంద్రం నుంచి మార్చి 19న భూమికి తిరిగి రాబోతున్నారు. ఇంకా స్పేస్ ఎక్స్ రూపొందించినటువంటి డ్రాగన్ క్యాప్సుల్ ద్వారా అంతరిక్ష కేంద్రానికి సరుకులు, వ్యోమగాములను తరలిస్తున్నారు. 2012లో ఇది ISS కు సరుకులు తీసుకెళ్లిన తొలి ప్రైవేట్ సంస్థగా చరిత్ర సృష్టించింది.